పబ్లిక్ గ్రీవెన్సెస్ రిడ్రసల్ సిస్టమ్ దీనికి వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి మరియు హాజరైన అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేదేమంటే, ఈరోజు భారత ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అమలవుతున్న చట్టాలను మార్చి కొత్త చట్టాలు Indian Penal Code, Civil Procedure Code, Indian Evidence Act వాటి స్థానంలో బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఏ, బిఎస్ఏ భారతీయ సాక్ష్య అధ్యాయం. బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత, బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత, బిఏఎస్ భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలను కూడా తీసుకురావడం జరిగింది. మనందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుతుంది. ఎందుకంటే మనకంతా మైండ్లో పాత చట్టాలన్నీ ఉంటాయి. ఆ పాత చట్టాలన్నింటినీ డిలీట్ చేసేయాలి ఈరోజు మైండ్లో నుంచి. మనమే కాకుండా, అంటే ప్రభుత్వ యంత్రాంగము ప్రభుత్వంలో కాకుండా ప్రజలకు కూడా అవేర్నెస్లో భాగంగా సార్ ద్వారా ఇక్కడ కల్పించాలనే ఉద్దేశంతో ఈ కాపీలు కూడా తీసుకొచ్చినాం. మీకు కూడా ఒక కాపీ ఇస్తున్నాం, అందరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సార్ ఏవో సార్ తీసుకో, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటిని చాలా మేరకు పాత వాటిని అట్లే ఉన్నాయి. కొన్ని కొన్ని ఎక్కడెక్కడైతే మార్పులు చేర్పులు చేసినారో వాటిని గమనిస్తే ముఖ్యంగా transport department, police department enforcing agency, ఇందులో భాగంగా transport department, labour department, doctors, magistrates, lawyers, police, ఈ ముఖ్యమైన ప్రధాన స్టేక్ హోల్డర్స్. వారే కాకుండా అందరూ కూడా తెలుసుకుంటే చాలా మంచిది. గతంలో ఏదైనా నేరం జరిగితే ఆ పోలీస్ స్టేషన్లోనే మనం ఫిర్యాదు చేసేవాళ్ళం. ఒకవేళ వేరే పోలీస్ స్టేషన్ పోతే ఏం చెప్పేవాళ్ళు మనకు? ఫిర్యాదు చూస్తానే ఇది ఆస్పర్ లిమిట్స్, ఆదంలో చేయకూడదని చెప్పేవాళ్ళు. చాలామందికి కూడా అనుభవం ఉంటుంది. తర్వాత ప్రభుత్వాలు కొన్ని జీవోలు రిలీజ్ చేసినాయి, ఎవరు ఎక్కడైనా కూడా కేసు నమోదు చేసుకోవచ్చు, జీరో ఎఫ్ఐఆర్ అని పేపర్ల ద్వారా వచ్చింది. కొన్ని సందర్భాలు కొన్ని సంఘటనలు జరిగినప్పుడు తెలిసింది. అయితే భారత ప్రభుత్వం ఇప్పుడు ఏం చేశారంటే దాన్ని చట్ట రూపంలో పెట్టినారు. ఇప్పుడు అంటే ఇంకా కాదనే దానికి లేదు. నాకు దొంగతనం, నా బ్యాగ్ బస్సులో ఎత్తకపోయినారు, ఎక్కడ ఎత్తకపోయినారో నీకు తెలియదు. మీరు పత్తికొండ పోలీస్ స్టేషన్లో ఆ బస్ స్టాండ్లో దిగినారు. పత్తికొండ పోలీస్ స్టేషన్ పోతే ఫస్ట్ ఏం చేయాలి వాళ్ళు? మీరు ఇచ్చిన ఫిర్యాదు స్వీకరించాలి, కేసు నమోదు చేయాలి. సౌలభ్యం అన్నమాట పబ్లిక్. అందుకే దీని చట్టం పేరు కూడా భారతీయ నాగరిక సురక్ష సంహిత, అంటే సిటిజన్స్ యొక్క సేఫ్టీ గురించి పెట్టిన చట్టంగా దీన్ని మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు ఫిర్యాదు చేయాలంటే స్టేషన్ పోయి రాతమూలకంగానే ఇవ్వాలి. ఒకవేళ పోలేని వారు ఏం చేయాలి? ఇప్పుడు ఒక సౌలభ్యం కల్పించింది చట్టం. ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ మనము పంపించుకోవచ్చు. ఆదోనిలో మీరు ఫిర్యాదు చేయాలి, కర్నూలులో ఉంటారు మీరు. అబ్బా నేను ఆదోనికే పోయి ఫిర్యాదు చేయాలని ఎప్పుడు పోవాలా, ఏమి లేట్ అవుతుంది అంటుంది. వెంటనే మీరు టైప్ చేసి మెసేజ్ అయినా పెట్టచ్చు, లేకపోతే ఒక పిటిషన్ రాసి స్కాన్ చేసి ఫోటో రూపంలో అయినా కూడా పెడితే దాన్ని మేము ఫిర్యాదుగా స్వీకరిస్తాం. అయితే ఇందులో ఒక వెసులుబాటు ఏమంటే మూడు రోజుల లోపల వచ్చి మీరు సంతకం చేయాలి, అప్పుడు ఎఫ్ఐఆర్ అవుతుంది. అంతవరకు ఫిర్యాదు అయితే స్వీకరిస్తాము, రికార్డులో నమోదు చేసుకుంటాం. మూడు రోజుల లోపల ఫిర్యాదుదారుని ఇంటిమేట్ చేస్తాం, అయ్యా రండి మీ ఫిర్యాదును కేసుగా నమోదు చేయాలంటే సంతకం పెట్టాలా, ఆ సౌలభ్యం ఉంది. అందుకే ఇది సిటిజన్స్కు చాలా నాగరిక సురక్ష, అంటే సిటిజన్స్కు సేఫ్టీ కోసం పెట్టింది కాబట్టి ఈ చట్టాలన్నీ కూడా మీరు మనమంతా తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి ఎన్లైట్ చేసి సౌలభ్యం కలగజేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అధికారులకు, ఎమ్మెల్యే సార్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ దీని మీద సార్ మీరు ఏదన్నా కామెంట్ చేయాలంటే
ఎవరికి? Excuse me sir, sir excuse me, అది ఎవరికి వాట్సాప్ చేయాలి సార్? స్టేషన్ హౌస్ ఆఫీసర్కే?
ఇప్పుడు కర్నూలు జిల్లాలో మీరు ఎస్పీ గారికి చేయొచ్చు, డిఎస్పీకి చేయొచ్చు, ఎస్పీ గారికి చేయొచ్చు.
ఎవరికైనా చేయొచ్చు.
మీకు ఎవరు తెలియదు కర్నూలు జిల్లాలో ఎవరు డిఎస్పీలు తెలియదు, సిఐలు తెలియదు, ఎస్ఐలు తెలియదు, ఎస్పీ గారికి చేసుకోవచ్చు. ఎస్పీ గారు అయితే దాదాపుగా అందరికీ తెలిసి ఉంటుంది కదా, వాట్సాప్ నెంబర్ తెలుసు, ఆయన పేరు తెలుసు. ఒకవేళ ఆదోనిలో ఎవరికి చేయాలని మీకు అనుమానం రావచ్చు, డిఎస్పీకి చేయొచ్చు. నేను చేస్తే నా బాధ్యత ఏమి, ఇది ఎక్కడ జరిగిందని చూసుకొని సంబంధిత వారికి ఫార్వర్డ్ చేయడం నా బాధ్యత. ఎస్పీ గారి బాధ్యత ఏంది, ఏ పోలీస్ స్టేషన్ లేకపోతే ఏ సబ్ డివిజన్లో జరిగిందని చూసుకొని ఆయన బాధ్యత ఆ డిఎస్పీ గారు పంపిస్తారు, దాన్ని ఫార్వర్డ్ చేసి వెరిఫై చేపిస్తారు. ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంటుంది. మీన్ టైం మీ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి మీకు కాంటాక్ట్ చేస్తారు, అయ్యా మీరు మెసేజ్ ద్వారా పంపించినారు, వచ్చేసి ఫిర్యాదులో సంతకం పెట్టి ఎఫ్ఐఆర్ తీసుకోండి అని కూడా మీకు వస్తాయి. అది ఈ సౌలభ్యం పెట్టినారు. దీని మీద సార్ మీరు ఏదైనా కామెంట్ చేయాలంటే
అంటే ఎందుకు అవసరాన్ని కూడా మనం గమనించాలి. ప్రతి ఒక్కసారి కూడా రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేస్తున్నట్టే మనం చట్టాల్లో కూడా ఎప్పటికప్పుడు దాన్ని సవరణలు చేస్తూ ఉంటాం. సవరణలు చేస్తున్న సందర్భంలో కన్ఫ్యూజన్ కూడా కొంత క్రియేట్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడున్న ఎప్పుడో ఐపీసీ అంటే అది ఎప్పుడో మనం చిన్నప్పటి నుంచి చూసినటువంటి
eighteen eighteen sixty sir, eighteen సిక్స్టీలో అది
ఎయిటీన్ సిక్స్టీ అట, ఎయిటీన్ సిక్స్టీ నుంచి ఉన్న చట్టాన్ని మనం అదే చిన్న చిన్న అమెండ్మెంట్స్తో వాడుకుంటా ఉన్నాం మనము. దాని స్థానంలో మాడిఫైడ్ ఈ రోజు అవసరాలకు తగ్గట్టుగా, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసి కొత్త చట్టాన్ని తీసుకురావాల్సిన పరిస్థితుల్లో మళ్ళీ ఐపీసీ ఎందుకు ఇండియన్ అనే గందరగోళం బదులు ఇప్పుడు భారత్ కదా, దేశంలో భారత్ అనే పదాన్ని వాడుతూ బిఎన్ఎస్ అని భారత్ నాగ నాగరిక సురక్ష, నాగరిక అంటే సిటిజన్స్ అని, న్యాయ సంహిత ఐపీసీ,
లేదు సార్, భారతీయ న్యాయ సంహిత అది ఐపీసీ అవును సార్. ఇది నాగరిక సురక్ష అనేది సిఆర్పిసి, అంటే సిటిజన్.
సిఆర్పిసి వెళ్తే తప్ప ఇంకా వాళ్ళు ఆ సెక్షన్లు అవి ఇవి ఇవన్నీ వాళ్ళే అదే మాట్లాడుతుంటారు. ముఖ్యంగా లాయర్లకి, ఆఫీసర్లకి మనకు మొదట అవగాహన వస్తే మళ్ళీ ప్రజలకు చెప్పడం సులభం. ప్రజలకు వీటితో పెద్ద పని లేకపోయినా అడ్వకేట్లకు కానీ, పోలీసుకి కానీ, లేదా ఆఫీసర్లకి అర్థం చేసుకుంటే మనం స్మూత్ ఫంక్షనింగ్ ఉంటుందని సారు అవేర్నిస్తున్నాడు. ధన్యవాదాలు.
దీంట్లో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది మెయిన్ కాన్సెప్ట్ సార్. ఈ చట్టాలు
అనేది పాత ప్రభుత్వం యొక్క కంటిన్యూషన్ సార్.
సార్ చెప్తున్నారు. ఇంకోటి అంటే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరితో కలిసి అభివృద్ధి, సబ్కా విశ్వాస్ అని చెప్తా ఉంటారు. అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చేయాల్సిన అభివృద్ధి అంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్తా ఉన్నారండి. దీన్ని ఆయన మీ అందరికి కూడా అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ధన్యవాదాలు సార్. ఈ ప్రోగ్రాంలో మీరు కూడా పాల్పంచుకొని చేసుకున్నారు. నమస్తే సార్.